जय बोलो दुर्गा माता के, बोलो दुर्गा माता के।
శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం ఏడుపాయలు. ఇక్కడ మంజీరా నది ఏడుపాయలుగా చీలి కొండ రాళ్ల మధ్య, గుట్టల మధ్య, పచ్చని చెట్ల మధ్య ఒక బండకు స్వయంభూగా వెలిసినటువంటి తల్లి వనదుర్గా అమ్మవారు. మరి వనదుర్గా భవాని అమ్మవారి సన్నిధానం లోపల ఈ రోజు నుండి దేవీ శరన్నవరాత్రి ఉత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం వల్ల కూడా ఈ సంవత్సరం కూడా గోకుల్ షెడ్లో ఏర్పాటు చేసినటువంటి అమ్మవారికి ప్రతిరోజు కూడా చతుషష్ఠుపచార సహిత పూజలు, ఉదయము సాయంత్రము అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన మొదలైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అందులో భాగంగా ఈరోజు వనదుర్గాదేవి శైలపుత్రి దేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈరోజు ఈ యొక్క శైలపుత్రి అమ్మవారు ముదురు రంగు పసుపు చీరలో భక్తులకు దర్శనమిచ్చి అమ్మవారికి ఓడిబియ్యాలు మొక్కుబడులు చెల్లించుకొని అమ్మవారిని దర్శించుకుంటున్నారు. వనదుర్గా భవాని మాతాకి జై.